ద్వాపరంబున ద్రౌపది కలియందు kanyaka parameswari పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి. కుసుమాంబ గర్భమందు ఇరువురు కమలలుగా పుట్టిరమ్మా. లాలియని పాడరమ్మా వీరలు దైవమన శిశువులమ్మా అపరంజికారులమ్మా. ఈ బాల కుసుమ శ్రేష్ఠికి బిడ్డలు శశికాంతి మించెనమ్మా. వీరి పురుషంకరుని మోరియుండే పార్వతీ అంశంబుతో వైశ్యులకు ఉదయించే వీరిరువురు. కరమున కంకణములు ఈ బాల శిరమున చింతామణి యురములను శ్రీవత్సము ఈ బిడ్డ దేవులని తలచరమ్మ. పాదముల పద్మమమ్మ హస్తముల చిలక పుష్పములమ్మ భుజమందు భుజకీర్తులు గాంచెను కుసుమ దంపతులిరువురు. తెలియపరచెను ప్రేమతో సంగమునకు ప్రజలను వెను వెంటనే పుష్పములు జల్లిరమ్మ హృదయమునకు ఆనందమాయనమ్మ. బాల బాలికలప్పుడు వాసవి విరూపాక్షను పేరుతో నామకరణము చేసిరి. బిడ్డలు పెరుగుచుండిరి చక్కగా ఆటపాటలు సాగెను. బిడ్డలకు ఐదేళ్ల వయసు నిండే అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఇరువురికి కౌమార దశ కలిగెను. సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్చిరమ్మ. అష్టార శాస్త్రములు నాలుగు వేదములు నేర్పిరమ్మ. ఆశ్రమ విద్య నుండి వెంటనే గృహములకు వచ్చిరమ్మ. బంధువుల పిలిచిరమ్మ. వైశ్యులు వేదములు పఠింపగా తక్షణము తల్లిదండ్రులు విరూపాక్ష ఉపనయనములు చేసిరి. రత్నావతి తోడ విరూపాక్ష వైవాహికంబాయెను కాపురంబునకొచ్చెను. కోడలు కనికరంబుగనుండెను.
రాజమండ్రిపురములో విష్ణువర్ధనుడు పాలనము చేయుచుండే దిగ్విజయంపురమునై పయనించి పెనుగొండకొచ్చెనమ్మా. ఈ రాజు ఎవ్వరనినా పాండవుల మనుమడై జనించెను. చంద్రవంశపు రాజుగా ఈతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండపుర వైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతోడుగనేను కుసుమాన్య వేడుకలు చేయుచుండే. కన్యకను చూచి రాజా కను చెదిరి కామాంధుడై పలికెను. కన్యనా కిమ్మనట్లు రాజు రాయబారము పంపెను. వైశ్య సంఘము పెద్దలు యోచించి బాలనగరుల పంపిరి. యుక్తితో బాలురంతా రాజుకు బుద్ధులు ఇట చెప్పిరి. ఓ మహారాజ రాజా, మా కన్య దైవాంశముల పుట్టెను. మానవుడవయ్య నీవు ఆ శక్తి కోరటము తగదు రాజా. యాభై మూడు మంది భార్యలు నీ ఇంటయుండగానే మా వైశ్యకుల కాంతను కోరుట ధర్మము కానేరదు అని బాలురిట్లు పలుగా ఆ మాట పెడచెవిన పెట్టి రాజు కన్నెర్ర చేసినాను. బిడ్డలను కట్టి కొట్టింతునను. కట్టి యుద్ధము చేసెదా మీరలో కన్యను ఇవ్వమనినా మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదనెను. నిత్య కృత్యములందున వాసవిని మరువలేకపోయెను. కామాంధకారంబులో క్రోధముగా బాలురను చూచెనమ్మా. భక్తితో బాలురంతా వాసవిని మనసుతో తలచిరమ్మా. బాలురు యుక్తితోడా పెళ్లిని చేతుమని చెప్పిరమ్మా. గురు మౌర్యమయ్యా ఇప్పుడెట్ల చేతుమా పెళ్లి అనిరి. మాగమున తరలి వచ్చి తక్షణము పెళ్ళాడు మంచిదనిరి. పెళ్లియే ముఖ్యమైతే బహుళముగా మేమైతే చేతుమయ్యా. లోకమున లేని రీతి పరలోక పెళ్లిని చేతుమనెను. కామాంధకారంబుతో రాజుకు ఏమియు బోధపడక బాలులను మెచ్చుకొనెను. మరియును వావి వరసలు కలిపెను. అటులైన మరుదులారా ఒక పూట ఆతిథ్యము చేతును కాబోవు అల్లుండనే వెంటనే వంటలను చేయుడనెను. రాజు మాటలు తెచ్చిరి, బాలురు పెద్దలకు వివరించిరి, యుక్తితో యోచించిరి, వేరొక వైశ్య బాలుర పంపిరి.
యోగీశ ఋష్యాదులం ఆతిథ్యమిచ్చితే పుణ్యమౌను,
కామాంధ ద్రోహులకును
పానీయమిచ్చిన పాపమౌను.
అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథమందు యుండిన పద్యంబు జ్ఞప్తికొచ్చే వారజాక్షుల ఎందున మరియును వావాహ విత్తమందు ప్రాణమానమునందున బొంగొచ్చు పాపమే అంటదయ్యా.
పొంగొచ్చు పాపమే అండదయ్యా.
విశదముగా యోచించెడి బాలురు బొంగు నిర్ధారణ చేసిరి. విష్ణువర్ధన రాజుతో బాలురు
చెప్పనారంభించిరి.
ఓ మహారాజ భావ, మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికితే అదుగలయ్యా, అందు నీకేది కావాలో చెప్పుమా. చాలా పెండ్లిల్లాయెను, ఏ మామ నాకిట్లు చెప్పలేదే, ఇది ఎట్టి ధర్మమేమో విపులముగా చెప్పు మా మరుదులారా. పెళ్లి కావలెనన్నచో ముందుగా అన్నమును కడగరాదు, అన్నమే ముఖ్యమైతే కన్యకను ఇప్పుడే మరచవయ్యా. అటులైన వైశ్యులారా, అన్నము నాకొద్దు, నిజము నిజము, కన్యయే నాకు ముఖ్యం, అందుకే మాగమున వచ్చెదనను. వైశ్యబాలుర మాటలు సత్యమని రారాజు తలచెనమ్మ. తక్షణము సైన్యముతో రాజు తన స్వస్థానమునకేగెను. వైశ్యులందరూ గూడిరి, ఇప్పుడెట్లు చేతుమా యోచించిరి. యువజన సంఘమంతా యుద్ధము చేయుటే తథ్యమనిరి. వెంటనే వాసవాంబ చక్కని ఉపమానమిటు చెప్పెను. కైలాస యమలోకము వెళ్ళుటకు రెండు దారులు ఉండెను. యుద్ధమే తథ్యమైతే దుష్టుని చేతిలో మరణించిన మోక్షమును చెందమప్పుడు మనకును యమలోకమే తథ్యము.
మనకును యమలోకమే
దుర్మార్గుడై ఉండిన సైంధవుడు అభిమన్యు చంపెనయ్యా. సన్మార్గుడై ఉన్నను అభిమన్యు యమపురికి చేరెనయ్యా. హిరణ్యకశిపరాజా పలుమారు శ్రీహరిని దూషించిన అరిచేత చచ్చెనయ్యా. మోక్షమును వెంటనే పొందెతాను, శాశ్వతము ఏది కాదు. మనమును శీలమును రక్షించుటకై ప్రాణత్యాగము చేసితే యుండును కీర్తి ఆ చంద్రార్కము. కుసుమ శ్రేష్ఠియు వెంటనే అందరకు తెలియపరచుట కొరకునై చాటింపు వేయించెను. వెనువెంట వచ్చెను వైశ్యులంతా. అంతటను ఆర్య వైశ్య సభలలో విన్నగా గావించిరి. వాసవాంబతో సైతము అగ్నిలో త్యాగమే మంచిదనెను. వాసవి దేవి అప్పుడు వృద్ధులను మాత్రమే దూకమనెను. వైశ్యకులమున బాలురు అభివృద్ధి చేయుటకు యుండమనెను. అందులకు ఆరు నోర్ల పది రెండు గోత్రములు గొప్పరైరి. అగ్నిగుండములందున దూకమని వెడలిపోయి వారలు. బేరీలు పెరిగిపోయే వలయాలు వంగిపోయి శాంతము పత్తి దూది ఎనుచును వారలు అస్తవ్యస్తులకెళ్ళిరి. వారికి వైశ్యులకును సంబంధ బంధమే లేకుండెను. పెనుగొండ వదిలి వెళ్ళే వారలు అష్టకష్టముల తోడను యొక్క పూర్ణిమను తోడ నుండిన జనని జనములగాంచియు చిరుమందహాసంబుతో వాసవి వేదాంతమిదు చెప్పెను. గత జన్మ ఎవరు మనము మరు జన్మ ఏమిటో చెప్పగలమా? ఇది వ్రాత దాటగలమా? మనకేమి వ్రాసెనో ఆ బ్రహ్మము. శతత్రయ గుండంబులో శూద్రులను నేర్పుగా ద్రవ్వించెను. కృషియను గోరక్షము వారలకు ఇచ్చెను కుసుమ శ్రేష్ఠి. సన్నాయి మేళంబుతో వైశ్యులు పురవీధులన్నీ తిరిగి ఋగ్వేద పఠనంబుతో చేరిరి నగరేశు నిలయమునకు. బాలులను పిలిచెనమ్మా వాసవి వారితో ఇటు చెప్పెను. గుండమున దూకగానే వెలిసెదరు పూజలు చేయుడనెను.
ఓ తల్లి తండ్రులారా, నాకిప్పుడు పరిపక్వ దశ కలిగెను.
నన్నిప్పుడు కనులారగాంచరయ్యా. వెంటనే వాసవాంబ భక్తులను ప్రేమతో తిలకించెను. వెయ్యి సూర్యుల కాంతితో వెలిగెను ఆ దివ్య దేవతపుడు. భూమి ఆకాశంబుల వాసవి దిక్కులలో నిండెనమ్మా. దిశలు తప్పెను వెంటనే గ్రహములు తేజమును చూడలేక ప్రకృతి యావత్తును వాసవి నామముతో నిండెనమ్మా. సర్వజగములు గాంచెను వైశ్యులు దంపతి యుతముగాను దశ దిశలు నిండినట్టి ఆ దివ్య దర్శనము కనిపించెను.
దశ దిశలు
జగము మరుకూతున్నని జగజ్జనని కావవే పంచకోటి పాటలు పద్యంబులు దండకము భక్తితో చదివిరమ్మ. వాసవిని స్తుతించుతూ భక్తులు వందనము చేసిరమ్మ. ధూపదీపము తోడను వైశ్యులు పూజించి పొగిడిరమ్మ. శాంతించి వాసవాంబ కన్యగా అందరకు కనిపించెను. నవకన్యకల తోడను వాసవికి అభిషేకములు చేసిరి. పుట్టు పుట్టము గట్టిరి భక్తితో పూలహారములేసిరి. భాస్కరుని రప్పించిరి గుండములో అగ్నిని దాల్పించిరి. భగ్గు భగ్గున జ్వాలలు గొప్పగా విన్నట్టే విన్నగాను. అంతటా భాస్కరుడు వాసవితో ఇట్లని పలికెనమ్మా. శుభగడియలే తెంచెను ముందుగా అగ్నిలో దూకమనెను. ఆ శుభ సమయంబులో భాస్కరుడు మంత్రములు పఠించెను. దేవతలు దీవించిరి వెంటనే పుష్పవర్షము కురిసెను. గంధములు తల్లిరమ్మ దంపతులు గాయత్రి గాచిరమ్మ. బ్రాహ్మణులు దీవించిరి పురజనులు పుష్పములు జల్లిరమ్మ. నా వైశ్యులందరకును మోక్షమును ఇవ్వమని కోరినది. రాజులకు శాపముసగి వాసవి అగ్నిలో దూకెనమ్మ. వెంటనే వాసవాంబ జ్యోతిగా కైలాసపురి చేరెను. శంకరుడు చూచెనమ్మ అడ్డాగి హస్తమును పట్టుకొనెను. వామాంగం బందున వాసవిని కూర్చుండబెట్టుకొనెను. అర్ధ శరీరం మందున చేర్చుకొని దర్శనములిచ్చెనాను.
నూట ఇప్పండ్రు గోత్ర దంపతులు
అగ్నిలో భస్మమైరి గురువైన భాస్కరుండు బాలురను దగ్గరకు చేర్చుకొనెను.
బాలురను శివ విమానములొచ్చెను. శైవులకు
స్వాగతము చెప్పెనమ్మా శంకరుని కడగేయెను. వైశ్యులు శూలపాణిని
వైశ్యులు శూలపాణిగాంచిరి.
విష్ణుడు తను వైష్ణవులు విష్ణునే గాంచిరమ్మా.
విష్ణుడు తను వచ్చెను.
ఈ చరితమిట్లుండగా రాజుకు ఇక్కట్లు మెండాయెను.
రాజుకు
పెళ్లి పెళ్లి అనుచును రారాజు పెనుగొండ పురి చేరెను. వెంటనే శాపంబుతో అక్కడే
అక్కడే తల పగిలి చచ్చెనమ్మా.
విష్ణువర్ధన ప్రాణము లోకమునకు చేరెనమ్మా.
గంధర్వలో
విష్ణువర్ధన పుత్రుడు మంచిగా మైత్రి భావము చూపెను.
మంచిగా
అతి వైభవంబు
ఉండే ఆకాశ పట్టాభిషేకములో మంగళంబులు పాడిరి. అందరూ సంతసము వెదజల్లుతో పార్వతీ అంశంబుతో
వెలసితివి kanyaka parameswari ఆర్యవైశ్యులకెల్లను ఇలవేల్పు వైతివని పొగిడినారు. వైశాఖ శుద్ధ దశమి వాసవి మాఘ శుద్ధ విధియగు పూజలు చేయునరెను. వెంటనే వాంఛలు నెరవేరును.
వెంటనే
ఈ కథను ఇంటింటను చదివినా చెప్పినా విన్నగాని పరమ మోక్షము తోడను నిక్కముగ సకల సౌఖ్యము
కలిగెను.
భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయుడమ్మా. మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా.
శ్రీ kanyaka parameswari మాయమ్మ
కాపాడు మమ్మ మమ్ము పుణ్యచారిత్రి నిన్ను నిరతముగా
నిరతముగా పూజింతు మమ్మ మేము.
మేము.